దేవుని చేత ఏర్పరచబడిన వారు పరిశుద్ధులు ప్రియులు అయిన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనండి. ఎవడైనా తనకు హాని చేశాడని ఒకడు అనుకుంటే ఒకనినొకడు సహిస్తూ ఒకనినొకడు క్షమించండి. ప్రభువు మిమ్మును క్షమించినలాగున మీరు క్షమించండి. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనండి. క్రీస్తు అనుగ్రహించే సమాధానము మీ హృదయములలో ఏలుతుండనీయండి. ఇందుకొరకే మీరు ఒక్క శరీరముగా ఉండడానికి పిలువబడ్డారు. మరియు కృతజ్ఞులై ఉండండి. సంగీతములతో, కీర్తనలతో, ఆత్మ సంబంధమైన పద్యములతో ఒకనికొకడు బోధిస్తూ బుద్ధి చెబుతూ కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేస్తూ సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయండి. మరియు మాట చేతగాని క్రియ చేతగాని మీరేమి చేసినా ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్తము ఆయన పేరట చేయండి. ప్రియ శ్రోతలు వింటున్నారా? మనము దేవుని చేత ఏర్పరచబడిన వారం. క్రీస్తును అంగీకరించినప్పుడు, ఆయన యందు విశ్వాసముంచినప్పుడు నీవు క్రీస్తునే ధరించుకున్న వ్యక్తివి అవుతావు. నీవు దేవుడు ఏర్పాటు చేసుకున్న వ్యక్తివి, పరిశుద్ధుడవు, దేవునికి ప్రియమైన వ్యక్తివి. జాలిగల మనస్సు నీకు అలవడుతుంది. దయాళుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము నిన్ను ఆవరిస్తాయి. ఇవి నీ దుస్తులు. వీటిని నీవు ధరించుకున్నావు. దేవుడు నిన్ను పిలిచాడు. ఆ పిలుపును నీవు అంగీకరించినప్పుడు ఏర్పరచుకొనబడిన వ్యక్తివయ్యావు. దేవుడు ఏర్పరచుకొనిన వారు యేసుక్రీస్తు యొక్క నీతి వస్త్రాలు ధరించుకొన్నవారే. ఈ సందర్భంలో నీతి వస్త్రాలు అంటే దీనికి ప్రత్యేకమైన అర్థమున్నదని గ్రహించాలి. ఇదంతా పరిశుద్ధాత్మ ఫలం. మన జీవితంలో వీటిని మనం ఉత్పత్తి చెయ్యలేము. క్రీస్తునందు మనకు ఉన్నత పదవి లభించింది. ఇది ఉన్నతమైన పిలుపు. స్వతహాగా మనలో ఎట్టి శక్తి లేదు, సామర్థ్యము లేదు. మనము బలహీనులము. ఈ ఫలాలను స్వశక్తితో ఫలించలేము. పరమగీతములో షూలమ్మీతి ఇదే పాట పాడింది. కాపరి ఆమెను ముద్దు పెట్టుకొన్నాడు. ఆ ముద్దులో శాంతి సమాధానము తొణికిసలాడుతున్నాయి. దేవునితో సమాధానము కలిగింది. ఆ ముద్దు మనకేమి బోధిస్తోంది? క్రీస్తునందు మన పాపాలు క్షమించబడినాయి. అయితే మనము దేవుని బిడ్డలమై ఉండి కూడా అధాటున పాపం చేస్తాము. తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇంటికి దూరమైపోయాడు. పాపములో జీవించాడు. తండ్రికి వ్యతిరేకంగా జీవిస్తూ పాపం చేసి తనకున్న భాగ్యమంతా దుర్వినియోగం చేశాడు.
అతడు ఇష్టమొచ్చినట్లు బ్రతికాడు. ఆ తరువాత పశ్చాత్తప్తుడై ఇంటి వైపునకు మరలి వస్తున్నాడు. తండ్రి అతణ్ణి దూరం నుండే చూచాడు, పరిగెత్తాడు, కుమారుణ్ణి కావిలించుకున్నాడు. అతడేం చేశాడు? తండ్రి కుమారుణ్ణి ముద్దు పెట్టుకున్నాడు. అది క్షమాపణ ముద్దు. తండ్రి తన బిడ్డలకు అనుగ్రహించే క్షమాపణ ఈ ముద్దులో నిక్షిప్తమై ఉన్నది. పరమగీతములో షూలమ్మీతి పాట ఇదే: అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక, నన్ను ఆకర్షించు. ప్రియ శ్రోతలు, ఇది ముమ్మాటికి నిజం. క్రీస్తునందు ఇంత ఉన్నతమైన పదవికి నేను హెచ్చించబడ్డానంటే అందులో నా యోగ్యత ఏమీ లేదు. మనం శరణాగతులం. ఆయన శరణుజొచ్చి ఉన్నాము. పరిశుద్ధాత్మ మనలను నడిపిస్తున్నాడు, ప్రేరేపిస్తున్నాడు. మనము ఆత్మయందు నడవగలుగుతున్నాము. మనకు జాలిగల మనస్సు ఉన్నది. మన మనస్సు కనికరము గల మనస్సు. మనము మరమనుషులం కాము, యంత్రాలము కాము. ఈ లోకంలో వృత్తిరీత్యా పనిచేసేవారు నిర్జీవ యంత్రములైపోతున్నారు. మనుషులు కొందరికి వస్తువుల్లాగా కనపడతారు, వస్తువులను వాడుకుంటారు, పనిచేస్తారు. కాని మనం విశ్వాసులం, దేవుని బిడ్డలం. మానవ సంబంధాలలో మనకు జాలిగల మనస్సు, కనికరము, అవగాహన ఉన్నాయి. దయాళుత్వం మన ప్రత్యేకత. ఇతరులకు మన వల్ల ప్రయోజనం చేకూరాలి. ఇందులో మృదు స్వభావమున్నది. వినయం మరో సుగుణం. సాత్వికం మనం ప్రభువు వద్ద నేర్చుకున్న లక్షణం. ఇది పరిశుద్ధాత్మ వరమే. సాత్వికం బలహీనత కాదు. మన మనస్సుల్లో వినయము సాత్వికము పనిచేస్తాయి. మనకు దీర్ఘశాంతమున్నది. దీర్ఘశాంతము అనేది దీర్ఘకాలం వెలిగే దివిటీ లాంటిది. తొందరపడి తీర్మానాలు, నిర్ణయాలు చేయకూడదు. ఒకనినొకడు సహించాలి, ఒకనినొకడు క్షమించాలి. నీకు ఎవడైనా హాని చేస్తే మనసులో కక్ష పెట్టుకోవద్దు. ప్రభువు నిన్ను క్షమించలేదా? అలాగే నీవు క్షమించగలగాలి. నీకు హాని చేస్తున్న వ్యక్తిని స్వయంగా కలుసుకొని అతని విరోధభావాన్ని పోగొట్టడానికి ప్రయత్నించాలి, సమాధానపడాలి. అయితే ఒక మాట, యేసు ప్రభు పరిసయ్యులను ఎంతో కటువుగా గద్దించాడు. అందులో క్షమాపణ ప్రసక్తి లేనే లేదు. పరిసయ్యులు ప్రభువును క్షమాపణ అడగలేదు. ఇంతకు పౌలు ఇక్కడ ఏమంటున్నాడు? క్రీస్తు మనలను ఎంతో క్షమించాడు కదా, అలాంటప్పుడు నీకు హాని చేసిన ఒక వ్యక్తిని క్షమించలేవా? ఇతరులను క్షమించడంలో యేసుక్రీస్తు క్షమాపణ మనకు ప్రేరకం కావాలి. పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనండి. సమాధానం మన హృదయాలను ఏలాలి. ఇది క్రీస్తు అనుగ్రహించే సమాధానం. మనమంతా ఒకే శరీరం.
ప్రేమ, సమాధానం ఈ రెండూ ఆత్మ ఫలాలే. సమాధానం మన హృదయాలను పరిపాలిస్తుంది. ఇది క్రీస్తు అనుగ్రహించే సమాధానం, లోకమిచ్చే సమాధానం కాదు. సమాధానమనే బంధము చేత ఆత్మ కలిగించే ఐక్యతను కాపాడుకుంటాము. ఇందుకోసమే మనము ఒక్క శరీరముగా ఉండటానికి పిలువబడ్డాము. మనము ఈ విషయంలో దేవునికి ఎంతైనా కృతజ్ఞులం. మనము ఒకరికొకరం బోధించుకోవాలి. మనమంతా బోధకులమే. ఇది క్రీస్తు శరీరమందు జరిగే సేవ. బోధించాలి, బుద్ధి చెప్పాలి. కొందరు సిద్ధాంత విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. తమ విశ్వాసం విషయంలో, భక్తి జీవితంలో ఎంతో నిష్ఠ, పట్టుదల కనపరుస్తారు. ఇది అవసరమే. దేవుని వాక్యాన్ని ఎంతైనా అధ్యయనం చెయ్యాలి. ఇందులో నిజాయితీ, యథార్థత ఉండాలి. క్రీస్తు వాక్యము మనలో సమృద్ధిగా నివసించాలి. యోహాను సువార్త 15వ అధ్యాయం 3వ వచనం ప్రభువన్నాడు, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. దేవుని వాక్యాన్ని అధ్యయనం చెయ్యాలి. క్రీస్తు వాక్యంలో సమస్త విధములైన జ్ఞానము ఉన్నది. వాక్యోదక స్నానమందు మనము బాగా కడగబడాలి. Bible సత్యాలు మనలో సమృద్ధిగా నివసించాలి. దేవుని వాక్యములోని హితబోధ మనలను పూర్తిగా ప్రభావితం చెయ్యాలి. దేవుని వాక్యంలో ఎక్కడ ఏముందో క్షుణ్ణంగా తెలిసి ఉండాలి. చాలామందికి Bible లోని సత్యాలు క్రమబద్ధంగా తెలియవు. క్రైస్తవుడు అన్నప్పుడు క్రీస్తు వాక్యం లేకపోతే అది ఆ పేరుకే అపకీర్తి. దేవుని సమాధానం హృదయాలను ఏలాలి. హృదయాలలో దేవుని వాక్యం నిండుగా ఉండాలి. క్రీస్తు సమాధానం హృదయాలను శాసించాలి. సంగీతములు, కీర్తనలు, పద్యాలు విరివిగా స్వేచ్ఛగా ప్రయోగించాలి. దేవుని గూర్చిన గానం కృపాసహితమైనది. మన హృదయాలలో ఈ గానం ఎడతెగక కొనసాగుతూనే ఉండాలి. ఇది హృదయ సంగీతం, హృదయ స్వర సమ్మేళనం. దేవుని వాక్యమే మనకు దిశానిర్దేశం, దశానిర్దేశం కూడా. ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు సమర్పించాలి. మనం ఏమి చేసినా దేవుని పేరట యేసు నామమున చెయ్యాలి. మాటగాని క్రియగాని మనము ప్రతిదానికి కృతజ్ఞతాస్తుతులు సమర్పించాలి. సమస్తము యేసు నామమున మాత్రమే చెయ్యాలి. క్రైస్తవ ప్రవర్తన ఎలా ఉండాలి? మన జీవిత ప్రమాణము ఎంత ఉన్నతమైనది? మన బ్రతుకును నడిపించే సూత్రమేది? ఏది చేసినా ప్రభువుకే మహిమ కలగాలి.
ఏ ఉపకారము ఎవరికి చేసినా యేసు నామముననే చెయ్యాలి. నీ ఇంట్లో గాని నీ ఉద్యోగంలో కాని ఇదే నియమం పనిచెయ్యాలి. ఏది చేసినా ప్రభువైన యేసు పేరట మాత్రమే చెయ్యాలి. కొలసీ పత్రిక 3వ అధ్యాయం 18వ వచనం, భార్యలారా మీ భర్తకు విధేయులై ఉండండి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. భర్తలారా మీ భార్యలను ప్రేమించండి, వారిని నిష్ఠురపెట్టకండి. పిల్లలారా అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినండి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొనదగినది. తండ్రులారా మీ పిల్లల మనస్సు కుంగిపోకుండునట్లు వారికి కోపము పుట్టించకండి. దాసులారా మనుష్యులను సంతోషపెట్టేవారైనట్లు కంటికి కనపడాలని కాక ప్రభువునకు భయపడుతూ శుద్ధాంతఃకరణ గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులై ఉండండి. ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుతామని ఎరుగుదురు గనుక మీరేమి చేసినా అది మనుష్యుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చెయ్యండి. మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. అన్యాయము చేసిన వారికి తాను చేసిన అన్యాయము కొలది మరల లభిస్తుంది, పక్షపాతముండదు. ప్రియ శ్రోతలు వింటున్నారా? క్రైస్తవ కుటుంబంలో పవిత్రత అంటే ఏమిటో పౌలు వివరిస్తున్నాడు. ఎఫెసీ పత్రికలో చెప్పిన సంగతులే ఇక్కడ పునరుద్ఘాటిస్తున్నాడు. ఆత్మపూర్ణులై ఉండండి అని ఎఫెసీ పత్రికలో చెప్పాడు. కొలసీ పత్రికలో అంటున్నాడు, క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసించాలి. సమస్త జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీ యందు సమృద్ధిగా ఉండాలి. పరిశుద్ధాత్మతో నింపబడాలి అంటే అర్థమేమిటి? క్రీస్తు వాక్యముతో నింపబడమే. దేవుని ఆత్మచేత ప్రేరేపించబడినదే దేవుని వాక్యం. అలాంటి దేవుని వాక్యం నీలో సమృద్ధిగా నివసిస్తే నీవు దేవుని ఆత్మతో నింపబడి ఉన్నావని అర్థం. దేవుని వాక్య జ్ఞానం నిన్ను నింపి ఉండకపోతే పరిశుద్ధాత్మ నింపుదల లేనట్లే. క్రీస్తు వాక్యము సమృద్ధిగా నివసిస్తే, ఆత్మపూర్ణుడివైతే అప్పుడు నీవు ఘనమైన సేవ చేయగలవు. అప్పుడు నిన్ను నింపిన దేవుని వాక్యమే నీ కుటుంబం మీద గొప్ప ప్రభావం చూపుతుంది. కుటుంబంలో దేవుడేర్పరచిన క్రమం ఉండాలి. భార్యాభర్తలు దేవుని విషయంలో ఏకీభవించాలి. ఇందులో భేదాభిప్రాయాలు ఉండడానికి వీల్లేదు. పురుషులు నిరంకుశులు కాకూడదు. ప్రేమించే భర్తలకు భార్యలు పూర్తిగా లోబడాలి. ప్రభువునకు మహిమ కలగాలంటే ఆయనకు లోబడినట్లు భార్య భర్తకు లోబడాలి. అనగా భర్త కూడా ప్రభువుకు లోబడాలి. భార్య స్వచ్ఛందంగా తన అధికారమంతా భర్తకు అప్పగించాలి.
ఎదురు తిరగకూడదు. భర్త పట్ల అమర్యాదగా ప్రవర్తించకూడదు. క్రూరుడైన భర్తకు లోబడి హతసాక్షివై పొమ్మని Bible చెప్పదు. పతివ్రత అంటే భర్త దుర్మార్గానికి బలైపోయే హతసాక్షి అని ఎక్కడా లేదు. భర్తలకు విధేయులై ఉండండి. ప్రభువును బట్టి యుక్తమైన రీతిగా విధేయులై ఉండండి. భర్తలు భార్యలను ప్రేమించాలి. వారిని నిష్ఠురపెట్టకూడదు. వారి ఎడల నీ మనస్సు చేదెక్కిపోకూడదు. భర్త భార్యను ప్రేమిస్తే భార్య అతనికి లోబడుతుంది. భార్య కుటుంబానికి నాయకురాలు కాదు. ఆ అధికారం ఆమె భర్తకు అప్పగించింది. భార్య భర్త ప్రక్కన నిలవబడి ఉంటుంది. అతని నాయకత్వాన్ని బలపరుస్తుంది. అది ఆమె స్వచ్ఛంద త్యాగం. అది ప్రభువును బట్టి యుక్తమైన వైఖరి. పిల్లలు తల్లిదండ్రుల మాట వినాలి. తమ జీవితకాలమంతా తల్లిదండ్రులను సన్మానించాలి. పిల్లలు ఎదగాలి. అంతేకాని 24 సంవత్సరాల వయస్సు వచ్చిన కొడుకు చిన్న పిల్లాడిలాగా తల్లిదండ్రులకు విధేయుడై ఉండాలని ఎక్కడా లేదు. ఇంత పెద్దవాడై అమ్మ కొంగు పట్టుకుని తిరగాల? అతనికి వ్యక్తిత్వం వచ్చింది, పెద్దవాడయ్యాడు. చిన్న పిల్ల చేష్టలు చేయకూడదు. అయితే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు తల్లిదండ్రులకు విధేయులై ఉండాలి. పెద్దవాళ్లైనప్పుడు తల్లిదండ్రులను సన్మానించాలి. ప్రభువు వారిని మెచ్చుకుంటాడు. కాని చిన్న పిల్లలు తల్లిదండ్రుల నుండి దూరం కాకూడదు. తల్లిదండ్రులపై వారు పూర్తిగా ఆధారపడాలి. పెద్దవారైన తరువాత తమ పిల్లలను తల్లిదండ్రులు స్నేహితుల్లాగా చూడాలి. పెద్దవారైనప్పుడు వారికి గోటి ముద్దలు తినిపించే ప్రయత్నం చేయకూడదు. ఆదికాండం 2వ అధ్యాయం 24వ వచనం. పురుషుడు తన తల్లిని తన తండ్రిని విడిచి తన భార్యను హత్తుకుంటాడు. వారు ఏక శరీరమై ఉంటారు. తల్లిదండ్రులు అనవసరంగా పిల్లల కోపాన్ని రెచ్చగొట్టకూడదు. వారి మనస్సును కుంగిపోయేటట్లు చేయకూడదు. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 4వ వచనం. తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచండి. మోషే ధర్మశాస్త్రము పిల్లల విషయమై ఈ ఆజ్ఞ జారీ చేసింది. ఇది తండ్రుల విషయం కాదు, తల్లుల విషయం కాదు. తల్లిదండ్రులు నియంతలు కాకూడదు, వారు నాయకులు. సామెతలు 22వ అధ్యాయం 6వ వచనం. బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పు, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అపొస్తలుడైన పౌలు క్రైస్తవ కుటుంబాన్ని గురించి చెప్పిన మాటలు ఎంతో అర్థవంతమైనవి. ఇప్పుడు యజమానులను గురించి, సేవకులను గురించి పౌలు కొన్ని సంగతులు ప్రబోధిస్తున్నాడు. యజమానికి సేవకునికి మధ్య ఉండవలసిన సంబంధాన్ని నిర్వచిస్తున్నాడు.
శుద్ధాంతఃకరణ గలవారై యజమానులకు సేవకులు విధేయులై ఉండాలి. సేవకులు ప్రభువుకు భయపడాలి, ప్రభువును సంతోషపెట్టాలి. పని ఎగ్గొట్టే ప్రయత్నం చేయకూడదు. నీ సేవ మనుషులకు కాదు ప్రభువుకే అనే అవగాహన కలిగి ఉండాలి. కొందరు క్రైస్తవులున్నారు, ప్రభువుకు ప్రతిష్ఠించుకున్నాము అంటారు, కాని వారు సోమరులు. జేబులో చేతులు పెట్టుకుని నిలవబడి తెగ మాట్లాడతారు, కాని ఒళ్ళు వంచి పని చెయ్యరు. ఇదేనా ప్రతిష్ఠ అంటే? నీవు సోమరివి అయితే, పని దొంగవైతే అది ప్రతిష్ఠ కాదు, అప్రతిష్ఠ. ఫిలిప్పీ పత్రిక 3:13-14 వచనాలలో పౌలు ఏమన్నాడు? సహోదరులారా, నేనిదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేస్తున్నాను, వెనక ఉన్నవి మరచి ముందున్న వాటి కోసమై వేగిరపడుతూ క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలిగే బహుమానమును పొందాలని గురి వద్దకే పరిగెత్తుతున్నాను. పౌలు యొక్క కండ్లు, మనసు, హృదయం, అంతఃకరణ అన్నీ యేసుక్రీస్తునందే కేంద్రీకరించబడి ఉన్నాయి. ప్రభువునకు భయపడి చిత్తశుద్ధితో పనిచెయ్యాలి. మీరేమి చేసినా అది మనుషుల కోసం కాదు, ప్రభువు కోసమే చెయ్యాలి. మనస్ఫూర్తిగా చెయ్యాలి. అది ఏ పనైనా సరే యథార్థమైన పని మనస్ఫూర్తిగా చెయ్యాలి. ప్రభువు నిమిత్తమే చెయ్యాలి. మనము ప్రభువైన క్రీస్తుకు దాసులం, ప్రేమ బానిసలం. బలవంతాన ఏమీ చేయకూడదు. ఇది స్వచ్ఛందం. గుడిలో కాని, బడిలో కాని, ఇంట్లో కాని, బయట కాని మనము ఏమి చెప్పినా ఏది చేసినా ఉత్సాహంతో చెయ్యాలి. మనుషులను మెప్పించడానికి కాదు, ప్రభువును సంతోషపెట్టడానికి మనము జీవిస్తున్నాము. మనకు ప్రతిఫలమున్నది. మనకు ప్రభువు గొప్ప స్వాస్థ్యం ఇవ్వబోతున్నాడు. యేసే మన యజమాని. ఆయన మనలను కనిపెట్టి చూస్తున్నాడు. ఆయన కంటికి మరుగైనది ఏదీ లేదు. ప్రతి విషయంలో ఆయనకు మనము బాధ్యులం. రేపు న్యాయపీఠమెదుట ఆయనకు లెక్క అప్పగించాలి. నీవు క్రీస్తునందున్నావు, ఆయనకు చెంది ఉన్నావు. ఆయనకు మనం రాయబారులం. మనమెంతో నమ్మకస్తులమై ఉండాలి. ప్రభువుకు, సంఘానికి, కుటుంబానికి నీవు విశ్వసనీయుడవై ఉండాలి. నీ సంఘ కాపరికి కూడా నీవు నమ్మదగిన వాడవై ఉండాలి. ప్రభువు నీకు మంచి బహుమానమిస్తాడు. ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుతామని ఎరుగుదుము. మనము ప్రభువును సేవిస్తున్నాము. దేవుని పని విషయంలో మనము అశ్రద్ధ చూపకూడదు. దైవ సేవలో సోమరితనానికి తావులేదు. మన యజమానికి సేవ విషయమై పూర్తి లెక్క అప్పగించాల్సిన రోజు త్వరలో రాబోతోంది.
మనలో ఉన్న లోపాలన్నిటికీ తీర్పు ఉంది. న్యాయపీఠం బహుమానాల తీర్పు, ఇది సివిల్ కోర్టు. కాని ధవళ సింహాసనం క్రిమినల్ కోర్టు. క్రీస్తును ఎరుగని వారు నిత్యత్వంలో పొందబోయే శిక్ష. ప్రియ సోదరీ సోదరులారా, మనకు ఈ దైవసేవ లభించిందంటే మనమెంతో ధన్యులం. రేపు ప్రభువు తీర్పు మన విశ్వసనీయతను బట్టి ఉంటుంది. దేవుడు పక్షపాతి కాడు. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? మనము సజీవుడైన క్రీస్తుతో సంయుక్తపరచబడి ఉన్నాము. ఇది ఎంతో అద్భుతమైన కృప. నా స్వశక్తితో దీనిని సంపాదించలేను. మనలోని పరిశుద్ధాత్మ మాత్రమే ఈ ఉద్యమాన్ని నిర్వహించగలడు. ఈ లోకంలో మన మానవీయ సంబంధాలలో క్రీస్తు ప్రేమ వ్యక్తం కావాలి. నీవిప్పుడు వెళ్లవలసింది బెత్లెహేములోని శిశువు వద్దకు కాదు, శిలువ వద్దకు కాదు, పరలోకములో దేవుని కుడిపార్శ్వమందు సింహాసనాసీనుడైన క్రీస్తు వద్దకు వెళ్తున్నావు. ప్రియ శ్రోతలు, మీరేమనుకుంటున్నారు? పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమ క్రైస్తవ సుగుణం ఇది. లేకపోతే క్రైస్తవ ఉద్యమం విచ్ఛిన్నమైపోతుంది. మన హృదయాలను ఏలుతున్నది క్రీస్తు సమాధానం. ఏ విధమైన సంఘర్షణ ఉన్నా దానిని క్రీస్తు సమాధానమే పరిష్కరిస్తుంది. మన హృదయాలలో ఎన్నెన్నో భావవికారాలు కలగవచ్చు. వాటన్నిటికీ పరిష్కర్త సమాధానకర్త అయిన యేసుక్రీస్తే. దేవుని సంఘం మొదటి నుండి సంగీతానికి కీర్తనలకు ప్రసిద్ధి. స్తుతి స్తోత్రాలు, గాన ప్రతిగానాలు సంఘము యొక్క ప్రత్యేకత. మన సత్క్రియలన్నీ యేసు పేరు చెప్పి మరీ చెయ్యాలి. ఈ పాఠంలో పౌలు క్రైస్తవ కుటుంబాన్ని గురించి కొన్ని మాటలు చెప్పాడు. క్రైస్తవుల యొక్క ఉద్యోగ ధర్మాన్ని కూడా పౌలు నిర్వచించాడు. ప్రియ సోదరీ సోదరులారా, ఈ యేసుక్రీస్తును మీలో ప్రతి ఒక్కరూ ప్రభువుగా ఎరుగుదురా? ఆయన సమాధానం నిన్ను ఏలుతున్నదా? అయితే ఈ పాఠం నీకోసమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.